Lady super star Nayanthara గురించి ప్రత్యేక పరిచయాలు అవసరం లేదు. బ్యాక్ టు బ్యాక్ సినిమాల్లో నటిస్తూ ఫుల్ బిజీగా ఉంటుంది. స్టార్ హీరోలతో సమానంగా రెమ్యూనరేషన్ తీసుకుంటుంది. ఇక ఇటీవలే ఇన్స్టాగ్రామ్ లోకి కూడా అడుగుపెట్టింది. తనకు సంబంధించిన విషయాలను వరుసగా పోస్ట్ చేస్తుంది. అయితే తాజాగా ఒక వీడియోని షేర్ చేసింది. ఆ వీడియోలో నయన్తో పాటు మరో ఇద్దరు వ్యక్తులు కూడా కనిపించారు. వారంతా అర్ధరాత్రి రోడ్డుపై ఐస్ క్రీమ్ తింటూ కనిపించారు. వారు నయన్ స్నేహితుల్లాగా ఉన్నారు. వారితో నయన్ చాలా సరదాగా ఉంది. వీరందరూ ఐస్ క్రీమ్ తింటూ చాలా సరదాగా ఉన్నారు. ఈ ఫన్నీ వీడియోను నయనతార అభిమానులతో పంచుకుంది. ప్రస్తుతం ఈ వీడియో సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది. ఈ వీడియోని చూసిన చాలా మంది అంత పెద్ద స్టార్ అయినా ఇలా సింపుల్ గా రోడ్డు పక్కన తినడం గ్రేట్ అంటూ కమెంట్స్ పెడుతున్నారు. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి.